Hi hello welcome to Deepu's Diary. So ఇది మిర్చికా సాలన్ చేస్తున్నానండి. సో దానికోసం ముందుగా వేయించిన పల్లీలు, అలానే గసగసాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు రెడీగా పెట్టుకోవాలి. మీరు పేస్ట్ చేసేటప్పుడు కొంచెం కొబ్బరి కూడా వేసుకుని పేస్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిరపకాయలు నూనెలో బాగా వేయించుకోవాలి. జస్ట్ జీలకర్ర వేసానండి తాలింపులోకి. ఆ తర్వాత ఉల్లిపాయలు, ఉప్పు కూడా వేసుకొని చాలా బాగా మగ్గించుకోవాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని రెండు నిమిషాలు వేయించుకుందాము. సో ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. రోటీకి, చపాతీస్కి, అలానే ఫ్రైడ్ రైస్కి, ఇంకా మనం బిర్యానీ రైస్కి, వెజ్ బిర్యానీ రైస్కి చక్కగా టేస్టీగా ఉంటుంది. చక్కటి కాంబినేషను. ఆ తర్వాత ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్న పల్లీలు, గసగసాలు, కొబ్బరి ఉంది కదా, సో అది కూడా యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాలు అయ్యాక పసుపు, కారం కూడా యాడ్ చేసుకొని కొంచెం ఉప్పు కూడా అడ్జస్ట్ చేసుకోండి. ఆ తర్వాత ఇది బాగా నూనె వదిలే వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత కొంచెం వాటర్ ఆ మిక్సీలోనే వేసి నేను పోస్తున్నాను. సో ఇంకైతే సిమ్లో పెట్టుకుని మనం దగ్గర పడే వరకు ఉంచుకోవాలి. చాలా చాలా బాగుంటుంది. తర్వాత ఇంకా కొంచెం గరం మసాలా, ఇంకా మీరు కారం అనేది అడ్జస్ట్ చేసుకుంటూ ఉండండి. సో అన్నీ కమ్మగా ఉంటాయి కదా, కొంచెం మీరు స్పైస్ ఉంటేనే బాగుంటుంది. ఆ తర్వాత పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకొని ఇంకా కొత్తిమీర కూడా ఫైనల్గా యాడ్ చేసుకొని సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు వదిలేసినాక సర్వ్ చేసుకుంటే వేడి వేడి పూరీల్లో కానీ, వేడి వేడి ఫ్రైడ్ రైస్లో, బిర్యానీలో, చపాతీతో సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. Bye bye.